ఏంటి సూరమ్మ గారు ఊరెళ్ళారు కదా, ఎలా ఉంది అక్కడ పొజిషను?
ఏడిచినట్టుంది.
అదేటమ్మి అట్టా అంట?
అమ్మ బయటోళ్ళు బయటోళ్ళే, దగ్గర వాళ్ళు దగ్గర, ఎవరు బిడ్డ వాళ్ళ బిడ్డ. నా బిడ్డ కాబట్టి ఉష కొంచెం కొట్టుకుతుంది. ఏడు ఎచ్చిన మరపోసి ఎత్తుంది. రాత్రి అంతా నీరసం. పరాయి కొంపల్లో ఉన్నాం అనుకో, వాళ్ళు ఏం చేస్తారు, ఆయన కాడికి తెప్పేసి ఏదో ఒకటి నన్ను పడేసి ఇలా టీ తాగుతున్నానమ్మా, ఈ స్పూన్తో తీసి ఇలా వేసుకున్నా, ఎలాగుందా అని. అది ఎలాగుంది, దాకా అడుగు కడిగేసినట్టుంది ఆ టీ. బాగా
ఏ ఏమైంది?
టీ ఇచ్చారమ్మా బంధువులు. ఇస్తే టీలోని కొంచెం ఎలా ఉందంటే అది మరగలేదు, ఒక డికాషన్ లేదు, ఇలా ఉంటే నేను తాగను. స్పూన్తో తీసి తాగితే ఇంకేముంది, టీ ఎంగిల్ చేసేసింది అని పుట్టించేశాడు. నేను ఎంగిల్ చేయలేదు, స్పూన్తో తీసి స్పూన్తో ఇలాగ నోట్లో. అసలు ఆ దాకా అడుగు కడుగుతుంది ఉంటుంది చూడు, టీ దాకా అడుగు కడిగితే ఎలా ఉంటుంది అలా ఉంది. అప్పుడు మళ్ళీ వేసి మళ్ళీ అంత టీ పొడి వేసుకొని మరగబెట్టుకుంది. దానికేమో ఎలా పుట్టించారో కిట్నోడు, ఇంకేముంది, అదేంటి టీ టీ తాగేసి ఎంగిల్ చేసి అందులో పోసేసింది అన్నారు.
నీకు అప్పుడు రోజులు బాగున్నాయి, ఇప్పుడు రోజులు బాగున్నాయా?
అప్పుడు రోజులంటే నా చిన్నప్పుడు, నా చిన్నప్పుడు రోజులే బాగుంటాయి.
ఉమ్,
అప్పుడు పావలాకి ఎనిమిది ఉండేవి, పది పైసలు అడిగితే కార్డు వచ్చేది. ఇప్పుడు ఏంటి వందలు వందలు పోసి ఏలుకు వేలు పెట్టి టచ్చులు కొని అంత కలుషితమైన వ్యాపారం. అప్పుడు రోజులే పవిత్రం.
ఉమ్.
కట్టెలతో వండుకునేవాళ్ళు. నా తండ్రికి అన్ని నీళ్ళు కాసుకొని పాటికల్లా రాగి బిందె నీళ్ళు ఇంత కాగబెట్టి స్నానం చేయించి తీయించి పాలు తీసుకొచ్చి తోడేసి మజ్జిగ పెట్టి. నా తండ్రి శాకాహారి. నా తండ్రికి ఏమో పప్పు చారెట్టేదాన్ని, రెండు ములక్కాళ్ళు రెండు ఆనపకాయ ముక్కలు అవి వేసి ధనియాల పొడి వేసి మిరియాల పొడి వేసి పప్పు చారు అంటే ఎంతో రుచిగా ఉండేది. అసలు ఇప్పుడు రుచి లేదు, పసి లేదు. అంత మొత్తం పప్పు అంత నెయ్యి వేసి నా తండ్రికి పెట్టుకుంటేది. నా తండ్రికి నేనంటే ప్రాణం, నా తండ్రి అంటే నాకు ప్రాణం.
నువ్వెంతవరకు చదువుకున్నావు?
ఇంటర్ వరకే చదివి చదివించాడు మా డాడీ ఆ రోజుల్లో.
ఉమ్.
మరి మీ మమ్మీ?
అమ్మ వ్యవసాయం, అమ్మ చదువుకుంది, ఏడో ఎనిమిదో చదివింది అప్పట్లో మా అమ్మ కూడా.
మీ అమ్మదే ఊరు?
మా అమ్మదా తాలపురోలు.
ఉమ్.
ఆడ మేనమామ మేనత్తల దగ్గర పెరిగింది.
తేలప్రోలు అంటే ఎక్కడ?
తేలప్రోలు అంటే ఇటు ఉయ్యూరు సైడ్.
ఉమ్.
తేలప్రోలు అమ్మవారు పేరంటాలమ్మ తల్లి
ఉమ్. బాగా ఫేమస్సా?
ఫేమస్. అంతా అక్కడికే వెళ్ళి అందరం సంబరానికి వెళ్ళి దండ పెట్టుకొని వచ్చింది.
ఉమ్.
మా తాతయ్య ఏమో హెడ్ మాస్టర్.
ఉమ్.
మా అమ్మ కష్టజీవి, పచ్చగడ్డి కోసుకొచ్చి యాదలకేసి వాటికి పాలు పిండేసేది. పాలంటే లీటర్ పాలు పావలా అప్పుడు.
ఉమ్.
ఇప్పుడు వేస్తారమ్మా లీటర్ పాలు పావలా.
మరి చికెన్ ఎంత అప్పుడు?
చికెన్ ఎంత అర్ధ రూపాయి పావలా, పావు కిలో చికెన్ అర్ధ రూపాయి.
అన్- మటను?
మటన్ అయితే రూపాయి పావలా.
ఉమ్. అంత చవక?
మయ్యారన్న ఉండేవాడు, మాకు నలుగురు పాలేళ్ళు ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. వాళ్ళు వెళ్ళి పట్టుకొచ్చేవాళ్ళు.
ఉమ్.
నన్ను ఎంతో ప్రేమగా చూసేవాళ్ళు, పాలేరుల్లా కాదు, ఒక తోబుట్లాగా, ఒక చెల్లిలాగా, ఒక అక్కలాగా చూసేవాళ్ళు. ఆ రోజుల్లో అంత ప్రేమగా ఉండేవాళ్ళు.
నీకు ఎంతమంది మేనత్తలు?
నాక ఆరుగురు మేనత్తలు, ఒకడే నా తండ్రి. అప్పుడు నలభై రెండు ఎకరాల పొలం ఉండేది, నలుగురు పాలేళ్ళు.
ఉమ్.
గాదిలోనేమో నాలుగు వందల బస్తా ఉండేది.
ఉమ్.
ఎవరైనా ఇప్పుడు సంక్రాంతి నెలలో అడిగితే మా నాన్న నాలుగైదు బస్తాలు ఇచ్చి పేరు రాయించుకునేవాడు. ఇచ్చి ఎవరైనా ధర్మం కావాలంటే రెండు మూడు బస్తాలు ఆడిచ్చి కొంచాలు తీసేవాడు బియ్యం. అప్పుడే బలంగా ఉన్నాం.